ఓం నమో వెంకటేశాయ. ఓం చిలుకూరు బాలాజీ నమః. ఈరోజు మనం చిలుకూరు బాలాజీ స్వామి గురించి తెలుసుకుందాం. ఎంతో మహిమలు గల చిలుకూరు బాలాజీ స్వామి వారి మహిమలు అంతే అంతగా అని చెప్పవచ్చును. శ్రీ బాలాజీ స్వామిని దర్శించుకుంటే చాలు మన అనుకున్న కోరికలను నెరవేర్చడం కాకుండా అద్భుత వరాలను ప్రసాదిస్తారు. చిలుకూరు హైదరాబాదు నగరంలో ఉన్నది. చిలుకూరుకు దేవాలయానికి వచ్చే భక్తులు ఎక్కువగా యువత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాల కోసం వచ్చేవాళ్ళు, వీసాల కోసం వచ్చేవాళ్ళు, అదేవిధంగా పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళి అయ్యి పిల్లలు లేని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు అందరూ కూడా వచ్చి స్వామివారిని మొక్కుకోవటం జరుగుతుంది. స్వామివారిని మొక్కున్న వెంటనే వాళ్ళు వారి కోరికలను నెరవేర్చడంలో స్వామివారు ఎప్పుడు ముందుంటుంటారు. చిలుకూరు బాలాజీ స్వామిలో వారికి దేవస్థానంలో ఎక్కడ కూడా ఉండి కానీ ఏమీ ఉండదు కానుకలు సమర్పించడానికి. ప్రదక్షిణాలు ప్రపంచంలో ఏ దేవస్థానంలోనూ ఏ గుళ్ళో లేని విధంగా చిలుకూరు బాలాజీ స్వామి వారికి ఉండి లేకుండానే ప్రదక్షిణాలకు అక్కడ ప్రసిద్ధి చెందడం జరిగింది. భక్తులు తమ కోరికలను కోరుకున్నప్పుడు ముందు 11 ప్రదక్షిణాలు చేయాలి. ఆ కోరిక నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేయాలి. అక్కడే ప్రదక్షిణాలకి అక్కడ ప్రసిద్ధి. స్వామివారి ప్రదక్షిణాలు చేస్తే చాలు స్వామివారికి ఎంతో ఇష్టం కనుక ఆ ప్రదక్షిణాలన్నీ కూడా చేసి స్వామివారి కోరికను కోరుకుంటే ఆ కోరిక నెరవేరిన తర్వాత మళ్ళీ వచ్చి 108 ప్రదక్షిణాలు చేయటం జరుగుతూ ఉంటుంది. మరొక విషయం, స్వామివారి ఎలా వెలిచాడు చిలుకూరులో, స్వామివారిని చిన్న తిరుమలగా ఎందుకు పిలుస్తుంటారు, స్వామివారిని చిన్న వెంకటేశ్వర స్వామిని ఎందుకు అంటుంటారంటే, తిరుపతి తర్వాత వెంకటేశ్వర స్వామికి అత్యంత జనాదరణ కలిగిన, అత్యంత భక్తిదారం కలిగిన, అత్యంత ఆధ్యాత్మిక కేంద్రంగా వెలుగొందుతున్న చిలుకూరు బాలాజీ దేవస్థానం. ఆ బాలాజీ దేవస్థానానికి రోజుకి 25,000 నుంచి 30,000 మంది భక్తులు వస్తుంటారు. అందరూ కూడా తమ శక్తి కొలది ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రదక్షిణాలు చేసిన వెంటనే ఆ ప్రదక్షిణలు నెరవేరిన కోరికలు నెరవేరిన వెంటనే మరొకసారి వచ్చి వాళ్ళు అనుకున్న ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఇక్కడ అందుకనే 20,000 నుంచి 25,000 రోజుకు భక్తులు వస్తుంటారు. కాబట్టి అక్కడ ఉన్న దేవస్థానాన్ని, స్వామివారిని, దేవాలయాన్ని చిన్న తిరుమలగా పిలుస్తుంటారు. అక్కడున్న బాలాజీ స్వామివారిని చిన్న వెంకటేశ్వర స్వామిగా కూడా భావిస్తుంటారు. అందుకనే అంతేకాకుండా ఇక్కడ మరీ ప్రసిద్ధిగాంచిన విషయం ఏంటంటే, అక్కడ ఎనర్జీ లెవెల్స్ మంచి పాజిటివ్ లెవెల్స్ దేవస్థానంలో బాగుంటాయని కూడా భక్తులు భావిస్తుంటారు.
ఏ కోరిక కోరుకున్నా, అది ఉద్యోగ సమస్య కానీ, వివాహ సమస్య కానీ, సంతాన సమస్య కానీ, ఏ సమస్య కోరుకున్నా వెంటనే 40 రోజుల్లోనే నెరవేర్చే విధంగా కూడా స్వామివారు తెలియజేస్తున్నారు. అది మరీ ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు వచ్చినా కూడా స్వామివారిని మొక్కుంటే వెంటనే ఆరోగ్య సమస్యలను తీర్చడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి శుక్రవారం జరిగే అభిషేక కార్యక్రమానికి అత్యంత ప్రాధాన్యత ఉండటం జరుగుతుంది. సో ఆ శుక్రవారం నాడు అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ అభిషేక కార్యక్రమానికి ఎంతోమంది భక్తులు వస్తుంటారు. ఎంతోమంది కూడా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించడం జరుగుతుంది. ఆ రోజు మరీ ముఖ్యంగా సంతానం లేని దంపతులు వచ్చి అభిషేకం నాడు అక్కడ ఉన్న స్వామివారిని దర్శించుకొని పూజారుల నుంచి ఆశీర్వాదం తీసుకొని పూజారులు ఇచ్చే పండు ఫలాలను కానీ సేవించిన సో ఎన్నింటినే వాళ్లకు సంతాన ప్రాప్తి జరుగుతుందని కూడా అపార నమ్మకం. అలా ఎంతోమందికి జరిగిన విషయం కూడా ఉన్నది. అదేవిధంగా సంతాన ప్రాప్తికి కూడా అక్కడ ప్రత్యేక యోగాలు చేస్తుంటారు. మ్యారేజీ పెళ్ళిళ్ళ విషయాలు కూడా, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు కూడా వచ్చి స్వామివారిని మొక్కుంటే వెంటనే పెళ్ళిళ్ళు కూడా జరగడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి ఒక్క సంవత్సరంలో ఒకరోజు పెళ్ళిళ్ళ కోసం ఒక యజ్ఞం కూడా పూజలు కూడా చేయడం జరుగుతుంది. ఆ రోజున కొన్ని లక్షలాది మంది కూడా భక్తులు వచ్చి తమ తమ కోరికలను కూడా స్వామివారి ముందు ఉంచడం జరుగుతుంది. స్వామివారు వారి కోరికలను వెంటనే నెరవేర్చడం కూడా జరుగుతుంది. అత్యంత భక్తిపరకంగా అత్యంత ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న చిలుకూరు బాలాజీ స్వామివారిని దర్శించుకున్న సో వెంటనే కోరికలు నెరవేర్చడం కాకుండా అద్భుత ఎనర్జీ, అద్భుత శక్తి కూడా వస్తుందని కూడా మనకి భక్తులు భావిస్తుంటారు. అందుకనే ముఖ్యంగా ఇతర దేశాలకు వెళ్ళే వాళ్ళు వీసాలోని కానీ అనేక ఇబ్బందులు జరుగుతుంటాయి. స్వామివారిని మొక్కుకొని ఉన్న సో ఆ వీసాలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి అన్నీ చూసుకొని వాళ్ళకి వీసాని ప్రాప్తి నుంచి విదేశాల్లోనూ చదువులతో పాటు ఉద్యోగం కూడా వచ్చే విధంగా చేయడంలో కూడా చిలుకూరు బాలాజీ స్వామివారు ఎంతో మహిమగా చూపిస్తుంటారు. స్వామివారిని ఒకసారి దర్శించుకుంటే చాలు మరలా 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 దర్శించుకునే విధంగా కూడా స్వామివారు రూపము, స్వామివారి మహిమలు ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్క భక్తుడు కూడా హైదరాబాద్లోతో పాటు ఇతర రాష్ట్రాలతో పాటు కూడా ఇతర దేశాల్లో ఉన్న భక్తులు సైతము చిలుకూరు బాలాజీ స్వామిని దర్శించుకొని స్వామివారి మహిమలను కూడా పొందడం జరుగుతుంది. చిలుకూరు బాలాజీ స్వామి వారిని దేవస్థానానికి దినదిన అభివృద్ధి జరగడంతో పాటు అద్భుతమైన మహిమలతో ఉండటం వలన స్వామివారి భక్తులు రోజుకి 20,000 నుంచి 25,000 రావడంతో భవిష్యత్తులో ఆ సంఖ్య పెరిగే ఉద్దేశం ఉందని భావించి దేవస్థాన కమిటీ వాళ్ళు కూడా అనేక భక్తుల సౌకర్యార్థం అనేక ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఇప్పటికే భక్తుల సౌకర్యార్థము రోజు నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా గదులు వసతి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా దర్శన భాగ్యాలను కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రదక్షిణాలను కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రదక్షిణాలను కూడా స్వామివారి గుడి చుట్టూ తిరిగే విధంగా కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్వామివారికి ప్రసాదించే నైవేద్య కార్యక్రమాలు అన్నీ కూడా సో కూడా భక్తులకి మళ్ళీ ఇస్తారు. కాబట్టి ఆ ప్రసాదాలను తీసుకున్న సో వెను వెంటనే వాళ్ళకి ఎలాంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలను కూడా తీర్చడం జరుగుతుందని కూడా భక్తుల అపార నమ్మకం. అందుకనే స్వామివారి ప్రసాదాల కోసం కూడా భక్తులు గంటల తరబడి కూడా వెయిట్ చేస్తుంటారు. ఇలాంటి అద్భుతమైన మహిమలు గల చిలుకూరు బాలాజీ స్వామివారిని ఒక జీవితంలో ఒకసారైనా దర్శించి ఆ స్వామివారి మహిమలు పొందాలని కూడా కోరుకుందాం. ఓం నమో వెంకటేశాయ. ఓం బాలాజీ స్వామి నమః.